శ్రీనివాస్ అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks ఛానల్ అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పురందరదాస్ కీర్తనలో శ్రీ ఆంజనేయ స్వామి కీర్తనలు నూట ఎనిమిది కీర్తనలు అండి. ఇవి ప్రతి ఒక్కరూ వింటారని ఆశిస్తున్నానండి. మా గురువుగారైన శ్రీ పరాయిత నారాయణాచార్య గారి పాదపద్మములకు నమస్కారములండి. మా గురువుగారు శ్రీ పరాయిత నారాయణాచార్య గారి కీర్తనలు మాకు ఆడియోల రూపంలో పంపించారండి. ఈ కీర్తనలు మీరు కూడా వింటారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే పురందరదాస్ కీర్తనలో ఈ నూట ఎనిమిది ఆంజనేయ స్వామి కీర్తనలు మామూలు కీర్తనలు కాదండి. ఇందులో శ్రీ మహాభారతం, భాగవతం, రామాయణం సంబంధించిన కథలు ఎన్నో ఉంటాయండి. ఇందులో మొత్తం ఆ కథలన్నీ మనకి విన్న ఫలితం వస్తుందండి ఈ కీర్తనలు పాడితే. ఇవి మేము ఉడిపిలోను మంత్రాలయంలో కూడా నూట ఎనిమిది కీర్తనలు పాడి సమర్పించామండి. మీరు కూడా వింటారనే ఉద్దేశంతో నేను ఇవి వీడియోలు చేస్తున్నానండి. మా గురువుగారు పాడి పంపించిన కీర్తనలు నేను కూడా గొంతు కలిపి ఆ కీర్తనలు పాడి మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ పురందరదాస్ కీర్తనలు వింటారని ఆశిస్తున్నానండి. హరే శ్రీనివాస. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయవచ పూర్ణప్రజ్ఞస్తుతియస్తు భగవత్కార్య సాధక. శ్రీ వాయుదేవులు శ్రీ హరిసేవకు త్రేతాయుగమున హనుమగాను, ద్వాపరయుగమున భీమసేనునిగాను, కలియుగమున శ్రీ మధ్వాచార్యులుగాను అవతరించి భగవత్ సేవకు తమ జీవితాలను అంకితమనుచి సర్వులకు జీవిత గమ్యములను ఉద్దేశించి ఆదర్శమూర్తులై ఆరాధించబడారని. మామూలు కీర్తనలు కాదండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ కీర్తనలు ప్రతి ఒక్కరూ వింటారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే పురందరదాస్ గారు నాలుగు లక్షల యాభై వేల కీర్తనలు రచించి ఆయన మనకి అందించారండి. ఆ కీర్తనలు మనకు అందుబాటులో ఉన్న కీర్తనలు మటుకే మనం పాడి వినిపించగలమండి. ఆ కీర్తనలు మీరు కూడా వింటారని ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి ఆ కృష్ణయ్య ఆశీస్సులు, ఆ రామయ్య ఆశీస్సులు, మన ఆంజనేయ స్వామి ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయండి. ఈ కీర్తన విన్న వారందరికీ ప్రతి ఒక్కరు వింటారని ఆశిస్తున్నానండి. నేను చేసే ప్రయత్నం పురందరదాస్ కీర్తనలు అందరికీ అందాలనే ప్రయత్నంలో మీరు కూడా భాగ్యవస్తులు అవుతారని నేను ఆశిస్తున్నానండి. హరే శ్రీనివాస.
ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ.
మಧ್వరాయ గురు మಧ್వరాయ గురు మధ్వరాయ గురు మధ్వరాయ.
ರಾಮಾವತಾರದೊಳಮೆ ಮಧ್ವರಾಯ, ನೀ ಮಹಾಹನುಮನಾದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
రామావతారదొడమ మధ్వరాయ, నీ మహాహనుమనాద్యో మధ్వరాయ.
ಕಾಮಿತಾರ್ಥ ಸುರರಿಗಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಮುಷ್ಟಿಯಿಂದ ರಾವಣನ ಗೆದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
ಕಾಮಿತಾರ್ಥ ಸುರರಿಗಿತ್ವೋ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಮುಷ್ಟಿಯಿಂದ ರಾವಣನ ಗೆದ್ಯೋ ಮಧ್ವರಾಯ. ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ.
ಕೃಷ್ಣ ಅವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ದಿಟ್ಟಗಲಿ ಭೀಮನಾದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
ಕೃಷ್ಣಾವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ದಿಟ್ಟಗಲಿ ಭೀಮನಾದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
ಹುಟ್ಟಿದ್ಯೋ ಕೌರವರನ್ನೆಲ್ಲ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಶ್ರೀಕೃಷ್ಣರ ಹಿತವ ಪಡೆದು ಮಧ್ವರಾಯ.
ಹುಟ್ಟಿದ್ಯೋ ಕೌರವರನ್ನೆಲ್ಲ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಶ್ರೀಕೃಷ್ಣರ
ಹಿತವ ಪಡೆದು ಮಧ್ವರಾಯ.
ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ.
ಧರಣಿಯೊಳ್ ನರನಾಗಿ ಜನಿಸಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ, ದುರುಳ ಮಾಯಾ ಮತವ ಹರಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
ಧರಣಿಯೊಳ್ ನರನಾಗಿ ಜನಿಸಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ, ದುರುಳ ಮಾಯಾ ಮತವ ತರಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ.
ಗುರುವ್ಯಾಸರ ಹಿತವ ಪಡಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನಾದ್ಯ ಮಧ್ವರಾಯ.
ಗುರುವ್ಯಾಸರ ಹಿತವ ಪಡೆದ್ಯೋ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನಾದ್ಯ ಮಧ್ವರಾಯ.
ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ
ಗುರು ಮಧ್ವರಾಯ
ಗುರು ಮಧ್ವರಾಯ ಮಧ್ವರಾಯ
ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ
ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ. ಜಯ ಆಂಜನೇಯ ವರದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ.